ఈ మన జీవోలో సార్ ఏమేమి భూములు ఉన్నాయి sir? One point five lakh hectare ఉన్నాయి సార్ ఈ జీవోలో. ఇది ఆ, మొత్తం భూమి మన అడవి భూమి ఉన్నాయి సార్. రెవెన్యూ ల్యాండ్ ఏం లేదు. మన గెజెట్ నోటిఫికేషన్లో సార్ అడవి భూమి మధ్యలో కొంచెం కొంచెం రెవెన్యూ ప్యాచెస్ ఉన్నాయి, అది కూడా లేదు సార్. ఫర్ ఎగ్జాంపుల్ మన సిర్పూర్ వైపు.
నా క్వశ్చన్ స్ట్రేట్ సింపుల్.
Sir.
ఈ జీవో అంటే ఇప్పటిదాకా ఈ యొక్క గిరిపుత్రులు ఏవైతే దున్నుకుంటా ఉన్నారో ఆ దున్నుకునే హక్కు ఈ జీవో ద్వారా తీసేస్తున్నారా?
No sir, no no rights will be taken sir. అన్ని రైట్స్ సార్, ఆర్ఓఎఫ్ఆర్ రైట్స్, అన్ని రైట్ టైటిల్స్ ఎట్లాగానే ఉన్నాయి సార్. అండ్ మనకి ఇప్పుడు సార్
ఇప్పుడు ఇంకో ఇంకో చాలా మీకు ఇక్కడ ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు వచ్చినాయా?
సార్
పట్టాలు ఉన్నాయా? ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఉన్నాయి. సో ఈ ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలని, ఇచ్చిన పట్టాలని ఈ జీవో నలభై తొమ్మిది ద్వారా, జీవో నలభై తొమ్మిది ద్వారా నేను రిటర్న్ తీసుకుంటున్నా, క్యాన్సిల్ చేస్తున్నారా? ఇప్పుడు నేను నేను వస్తూ వస్తూ జీవో చదివిన, వస్తూ వస్తూ నేను జీవో చదివిన, జీవో రాష్ట్ర ప్రిన్సిపల్ సిసిఎఫ్ సువర్ణ గారితో నేను మాట్లాడినా. దీనిలో ఉన్నటువంటి అంశాలు ఏంటంటే బేసిక్గా ఏ హక్కులు కూడా దీని ద్వారా తిరిగి వాపస్ తీసుకోవడం లేదు, ఈ యొక్క హక్కులు తీసుకోవడం లేదు. ఈ జీవో ద్వారా ఈ జీవో ద్వారా ఏ హక్కులు కూడా వాపస్ తీసుకోవడం లేదు.
మన ఆనరబుల్ సిర్పూర్ ఎమ్మెల్యే గారు గత సంవత్సరంకి అసెంబ్లీలో కూడా ఈ పాయింట్ రేస్ చేశారు, మన పులికి సంరక్షణ లేదు. గత సంవత్సరంకి సార్ మన జిల్లాలో ముగ్గురు మంది చనిపోయింది మ్యాన్ అనిమల్ కాన్ఫ్లిక్ట్ మీద. ఆ, ఈ సంవత్సరంకి ఒక మొన్నది ఒక పులి చనిపోయింది సార్ ఒక పోచింగ్ కేసులో. దానికి సార్ ఇప్పుడు మ్యాన్ అనిమల్ కాన్ఫ్లిక్ట్ రెడ్యూస్ చేయడానికి సార్ మనకి గత సంవత్సరంకి ఒక కంపెన్సేషన్, మన ఆవు చనిపోయిన తర్వాత మన కంపెన్సేషన్ కొంచెం దూరం అయింది, దానికి ఇద్దరు పులి చనిపోయింది సార్.
అందరితోటి మాట్లాడితే బాగుంటుందని నేనే ప్రత్యేకించి ఆహ్వానం చేసింది కాబట్టి మీరందరూ కూడా మన్నించి కొంతమంది ఆసిఫాబాద్ సంబంధించిన అయితేనేమి, లేకపోతే ఉమ్మడికి సంబంధించి జిల్లాకు సంబంధించిన అయితేనేమి కొంతమందికి నేను మాట్లాడిస్తా, వారు వచ్చి ఆ సబ్జెక్ట్ మీద సంపూర్ణమైన అవగాహన కల్పించండి. అదేవిధంగా ఫర్దర్గా విత్ ఇన్ వన్ వీక్ లోపల మళ్ళా సార్ గారు కూడా మళ్ళీ వస్తామన్నారు. దాంతోపాటు ఇంకా ఇక్కడ కొంతమంది ఎవరైనా సరే ఇంపార్టెంట్ తుడుందెబ్బ కావచ్చు, సంక్షేమ పరిషత్ కావచ్చు, రాజ్గోండ్ సేవ సమితి కావచ్చు, మిగతా ఏవైతే ఆర్గనైజేషన్స్ ఉన్నాయో వాళ్ళతో వీలైతే పక్క రూమ్లోనే ఒక ఐదు నుంచి పది నిమిషాలు మళ్ళీ కూడా పర్సనల్గా టైం ఇస్తా. ఎందుకంటే సమయాన్ని వృధా కాకుండా మాట్లాడే అవసరం. ఇంకోటి కుల సంఘాల వైపు మాట్లాడతామంటే గోండు కులంతో నాయకుడు ప్రధాన్ ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక తొమ్మిది కులాలతోటి మనం మాట్లాడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎందుకంటే ఇది సమస్యకు పరిష్కారం చూపడానికి, ఎందుకంటే ఈరోజు కలెక్టర్ కావచ్చు, కన్సర్న్ డిఏఓ పిలిపించింది ఎందుకంటే ఆ సమస్యకి పరిష్కారం మనం చూపడానికి, ఎందుకంటే మీ అందరి ముందు రియాక్ట్ కావడానికి. కాబట్టి మీరందరూ కూడా ప్రశాంతంగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని. ఎందుకంటే వాస్తవంగా మీరందరూ కూడా పది గంటలకు వచ్చారు. ఎందుకు పదకొండు గంటలు మీటింగ్ అంటే మిగతా కారణాల వల్ల కొంత ఆలస్యం రావడం అనేది జరిగింది. మరి తదనంతరం మళ్ళీ ఇంద్రవెల్లి స్తూపం దగ్గర నేను ఇంకో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది, ముక్కనాటే కార్యక్రమం. దాని తర్వాత అఫీషియల్ మీటింగ్ మళ్ళీ నిర్మల్లో కూడా ఉంది. కాబట్టి మీరు ఎవరు కూడా అన్యతగా భావించకుండా మీరు కొంతమంది ఎవరైతే మాట్లాడుతారో వాళ్ళు చాలా స్పష్టంగా టూకీగా కొన్ని విషయాలు మాట్లాడితే ఆ యొక్క అంశాల మీద ఫర్దర్గా మంత్రి గారు కూడా తర్వాత మాట్లాడతారు. కాబట్టి మీరు కూడా.
ఏది రాష్ట్ర ప్రభుత్వ అధికారం, రాష్ట్ర ప్రభుత్వ అధికారం ఎంతవరకు ఉంటే అంతవరకు రాష్ట్ర ప్రభుత్వ అధికారాన్ని ఉపయోగించి గిరిజనులకు, గోండ్స్కు, ట్రైబల్స్కు మీకు అందరికీ న్యాయం జరిగే కార్యక్రమం చేస్తాం తప్ప, ఈ రోజున మేమందరం ఈ సీట్లో కూర్చున్నామంటే మీరందరూ ఆశీర్వదిస్తేనే మేము ఇంట్లో కూర్చున్నాం. మీకు మేలు చేయాలని చూస్తాం తప్ప కీడు చేయాలని ఎందుకు చూస్తాం? నేనైనా ఇన్ఛార్జ్ మంత్రి, నేనైనా మీ గౌరవ అక్రమంగా ఇన్ని సంవత్సరాలు చేస్తూ ఉంటే మీకు ఇంకా నాలుగు వందలు లాభం చేయాలని చూస్తాం తప్ప జరగదు. కాబట్టి మీరు ఎవరు ఆందోళన పడదు. ఇప్పుడు గజెట్ ఆపడం జరిగింది. మిగతాది మళ్ళీ రాష్ట్ర స్థాయి రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర స్థాయిలో మీటింగ్ పెట్టే కార్యక్రమం చేసి మిమ్మల్ని కూడా మిమ్మల్ని కూడా సెక్రటరియట్కి నా పేషీకి పిలిపిస్తా. లేకపోతే ముఖ్యమైన ప్రజాప్రతినిధులు, మీ యొక్క ప్రతినిధులు, మీరు మాట్లాడిన వారు కానీ నేను మళ్ళీ కూడా మాట్లాడినా దీనిపైన గజెట్ ఇచ్చిందా ఇవ్వలేదన్నప్పుడు మీరేమన్నారు, గజెట్ ఇవ్వాలి అని మీరు గజెట్ ఇవ్వలేదని మీరు అన్నారు,
సార్. ఉమ్.
అవునా?
అవును సార్.
ఇక్కడ నగేష్ ఎంపీ గారు, మా మన ఎంపీ గారు గజెట్ ఇష్యూ చేసిందని వారు మాట్లాడుతూ ఉన్నారు. రెండవది రెండవది నేను మీకు ఏం చెప్పిన ఇంతకుముందు, గజెట్ ఇవ్వకపోతే ఈ జీవో అమలు కాదు కాబట్టి గజెట్ ఇవ్వకండి. అక్కడ దానిపైన పూర్తిగా చర్చించిన తర్వాత ఏంది మంచి చెడులు ఏంది, ఆ ఆ ప్రజలకు జరిగే ఇబ్బందులు మంచిదని డిస్కస్ చేసిన తర్వాత సో మీరు గజెట్ ఇచ్చిందని మరి నాగేష్ గారు అన్నారు, గజెట్ ఇచ్చిండ్రా?
అవును. ఒక్క డిఎఫ్ఓ గారు
గారు
ఎప్పుడు ఇచ్చారండి గజెట్? మాకు రాలేదు కదా మా నోటిఫికేషన్.
But gazette is not gazette has to be issued by the government and
అదే సార్, ఇప్పుడు గజెట్ అందుకే ఇవ్వలేదని నేను చెప్పాను.
ఓకే, గజెట్ ఇవ్వలేదు మీరు చెప్తున్నారు, గజెట్ ఇవ్వలేదు.
Protecting landscape, seascape, flora and fauna and their habitat. The only state government is responsible for this, not the center. The proposal has gone from state government to center. ఈ జీవోలో కూడా మీరు క్లియర్ గా చూడండి. జీవో నెంబరు నలభై తొమ్మిది ముప్పై మే నాడు ఇచ్చిన జీవో Order in the circumstances stated by the P C C F and Chief Wildlife Warden Telangana in the letter read above, the government, after careful examination of the proposal, hereby declares the tiger corridor area connecting Kawal in Telangana and Tadoba in Maharashtra as Kumram Bheem Conservation Reserve. రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా అధికార దుర్వినియోగం చేసింది సార్. ఇక్కడ మాకు మాట మాత్రం కూడా చెప్పలే. ఇది ఒకటే కాదు సార్, రెండో పేజీ మూడే పాయింట్లు. నేను నేను ఈ జీవోలో ఎన్ని ఇంత లోపభూయిష్టంగా లక్ష యాభై వేల హెక్టార్ల భూమిని, ఫారెస్ట్ భూమిని కన్జర్వేషన్ రిజర్వ్ కింద తీసుకున్నారు. హెక్టార్ మూడు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాల భూమిని కన్జర్వేషన్ రిజర్వ్ గా డిక్లేర్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అవునా? నేను ఒక్కటి చెప్తున్నా సార్, ఇందులో ఆర్ఎఫ్ఆర్ పట్టాలు కూడా ఉంటాయి. అవునా కాదా? సార్ ఏమంటాడు, కన్జర్వేషన్ రిజర్వ్లు ఉన్నా కూడా మీకేమి ఇబ్బంది కాదని డిఎఫ్ఓ గారు చెప్తే మీరు నమ్ముతారా? నమ్ముతారా? నమ్మేటోళ్ళు ఒకసారి చేయెత్తండి. మూడవ లోపం, మూడవ లోపం, మూడవ లోపం. ఈవెన్ బొజ్జు గారు కూడా నమ్మరు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క
ఇప్పుడు ఇటు వినండి, ఇది ఒక అందరినీ పిలిపించుకున్న హైదరాబాద్ కేంద్రంగా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మరి దాని ఉంది, ఇంకొకటి భద్రాచలంలో ఉంది. నేను ఇదే నెల పదహారు తారీఖు నాడు సీఎం గారిని కలిసిన, ఆ రోజు నా జన్మదినం. సార్, బీఈడి కళాశాల మనం ఒకవేళ పోస్టుని శాంక్షన్ చేయకపోతే ఆ పాఠశాల ఈసారి ఎట్టి పరిస్థితుల్లో క్లోజ్ అవుతుంది. కాబట్టి ఇమీడియట్లీ చేయాలంటే వెంటనే అజిత్ రెడ్డి గారికి ఫోన్ చేసేసి ఇమీడియట్ దానికి ఫైల్ సర్క్యులేట్ చేయమని చెప్పడం అనేది జరిగింది. నేను నిన్ననే నేను కూడా వచ్చిన, నిన్న పొద్దున వచ్చిన సార్తో పాటే, సార్ కంటే కొద్దిగా ముందు వచ్చిన. నిన్న కంటే మొన్న అది ఎక్కడైతే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ప్రజెంట్ ఫైల్ ఉన్నది. గోడం గణేష్ గారు మంచి చదువుకున్న వక్త. మనం ఏదైనా మనం మీటింగ్ పెట్టింది ఆరు నెలలు అవుతుంది. అఫీషియల్గా ఏదైనా ఒక పోస్ట్ శాంక్షన్ చేయాలన్నా, ఏదైనా ఒక పని చేయాలన్నా అంత ఈజీగా అధికార పార్టీ ఉన్నా ఒక్క రోజులో నెల రోజుల్లో అయ్యే పనులు ఏవి కూడా కావు. దానికి చాలా పెద్దమైన ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి బీఈడి కళాశాలకు సంబంధించి కేవలం మనం టీచర్ పోస్టే కాకుండా టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులతో సహా దానికి సంబంధించిన PET principal, B Ed principal Manohar గారు కూడా డైలీ నాతోటి ఫాలోఅప్లో ఉన్నారు. కాబట్టి బీఈడి కళాశాలకు సంబంధించిన అది ఒకటి. అదేవిధంగా రాయ్ సెంటర్ గురించి మాట్లాడాలి. ఎన్నైతే రాయ్ సెంటర్ బిల్డింగ్స్ ఉన్నాయో వాటన్నిటి కూడా పన్నెండు లక్షల చొప్పున ప్రతి రాయ్ సెంటర్కి ఇవ్వాలని, ఆల్రెడీ అది కూడా జీవో బయటికి రావాలి. దాంతోపాటు మిగతా ఏవైతే మీరు అంశాలు చెప్పారో అక్కడ మనం చర్చించిన అంశాలన్నింటి మీద ఒక సుదీర్ఘంగా డిస్కస్ చేసి ఫైల్ ప్రాసెస్ ఉన్నది. అదేవిధంగా మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా.
రోడ్డు వేయండి కావాలని అనేక సందర్భాల్లో కెస్లాపూర్ చేస్తే అది నిన్న కాదు మొన్న దానికి సంబంధించి వచ్చింది. అది నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కంటిన్యూ దాని వెంట తిరిగితే మినిమం సంవత్సర కాలం పట్టింది. అది కూడా ఏంటిది, ఎక్కడైతే థిక్ ఫారెస్ట్ ఏరియాలో రోడ్డు శాంక్షన్ అయితే అక్కడే ఫారెస్ట్ వాళ్ళు చేయనీయకపోతే ఆ యొక్క ఉన్నటువంటి పనినే కేవలం మాడిఫికేషన్ మాత్రమే, మాడిఫికేషన్ చేయడానికి నాకు సంవత్సర కాలం పట్టింది. దాంతోపాటు నేను ఖానాపూర్ జనరం ఏరియాలో కొన్ని ఏరియాలో రోడ్లు, కొన్ని ఏరియాలో అక్కడ అంత అంత అత్యవసరం కాదు, కానీ కొన్ని ఏరియాలో కొన్ని అత్యవసరం. అది ఎక్కడ ఎగ్జాంపుల్ లోతర, అదేవిధంగా జన్నారం గోండుగూడ, అదేవిధంగా నర్సింగపూర్. మిగతా టౌన్ కేంద్రంలో ఏవైతే కొన్ని అత్యవసరం కానటువంటి వారికి కొంత ఫండ్ని డైవర్ట్ చేస్తే ఆ యొక్క పై ఆరు నెలల నుంచి ఇప్పటి వరకు కూడా జస్ట్ మాడిఫికేషన్, కొత్త బండిని శాంక్షన్ చేయడం ఇంకేది కూడా కాదు, ఉన్నదాన్ని మాడిఫికేషన్ చేయడానికి మినిమం ఆరు నెలల నుంచి కంటిన్యూ ఇప్పటి వరకు కూడా దాని జీవో రాలేదు. నిన్న నిన్న ఈ రోజు ఒకటి జీవో వచ్చింది. కొన్ని ఇంకొకటి ఉంది సార్, అర్జున్ వస్తుంది తర్వాత మాట్లాడతాను. దాంతోపాటు మా నగేష్ గారు చెప్పాలి ఏంటిది, మా వాళ్ళని జైలుకు పంపిస్తున్నారు, కేసులు చేస్తున్నారు. ఈ విషయంలో నా గురించి కూడా అన్నారు, చూసినారా మనోడు గెలిపిస్తే మనోడు జైలుకు పంపిస్తున్నారు. జైలుకి పోయేటోళ్ళు ఎక్కడైనా వ్యవసాయ భూమి మీద కేసులు వేస్తున్నారా లేకపోతే ఇళ్ళ మీద కేసులు వేస్తున్నారా? ఇంకొకటి, యాక్ట్ ప్రకారం ఇల్లు కట్టడానికి అర్హత లేదు, అది జగమెరిగిన సత్యం, అందరికీ తెలిసిన విషయమే. కానీ వాళ్ళు తాత ముత్తాతల నుంచి కొంతమంది మన ఈ ప్రాంతంలో నివసిస్తున్నారు. సరే వాళ్ళ జాగ్రత్త వాళ్ళు ఇల్లు కట్టుకుంటూ సరే కొంతమందికి కట్టకూడదని మళ్ళీ ఎల్టీఆర్ కేసులు వేస్తున్నారు. ఎల్టీఆర్ కేసు వేసే క్రమంలో మీరందరూ కూడా రాజశేఖర లెవెల్ అందరూ కూడా సమావేశమైంది. ఎక్కడ కెస్లాపూర్లో సమావేశమైంది. సమావేశమై మీడియా ముఖంగా కూడా మాట్లాడింది. దాంట్లో బాధ్యులు ఎవరెవరో మీరే పేర్లు ప్రకటన చేశారు. దాని మీద పోలీసు వాళ్ళు కూడా క్షేత్రస్థాయిలో ఎంక్వైరీ చేసుకొని వాళ్ళు చేసే తప్పులు నిజంగా బ్లాక్ మెయిల్ దొంగనా లేకపోతే నిజంగా ఆదివాసుల భూముల కోసం కుమ్రంభీం లాగా పోరాటం చేసే వాళ్ళ ఏంటిదని అంత యొక్క విశ్లేషణ చేసుకొని వారి యొక్క వ్యక్తిగతంగా వాళ్ళు చేసేటువంటి వాటి మీద విత్ రికార్డులతో సహా ఎగ్జాంపుల్ విడమోజు అనేవాడు ఎవరితోటి మాట్లాడిండు, ఎవడెవాడు ఇక్కడ ఏం చేసిండు, ఇతను ఎన్ని కేసులు వేసిండు, ఇప్పటి వరకు ఎన్ని కేసుల మీద ఇతను జడ్జిమెంట్లు వచ్చినా ఏమొచ్చినా అనేది చాలా స్పష్టంగా వివరణ తీసుకొని ఎంక్వైరీ చేసుకొని కాదు కాదు వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు అని కొంత ఫైండ్ అవుట్ చేసుకొని కొంతమంది చేసిండు. వాళ్ళు జైలుకి వెళ్ళారు. వాస్తవానికి జైలుకి వెళ్ళిన విషయం నాకు తెలియదు. ఒకరోజు అదే వేరే పని మీద సీఏ గారిని పిలిపించిన, ఏం సీఏ గారు ఏం నడుస్తుంది అంటే, లేదు సార్ ఇద్దరిని జైలు పంపించిన. ఎవరెవరిని? మెస్రామ్ ఆనందరావు అండ్ బిపిన్ రావు. ఎందుకు జైలు పంపించిన? నేనే ఉల్టా అడిగాను. లేదు సార్ మొత్తం ఎల్టీఆర్ కేసులు, ఎల్టీఆర్ కేసులు కనీసం ఒక మాట అయితే మాకు కూడా అడగాలి కదా అని నేనే అన్నా. లేదు లేదు సార్ ఆల్రెడీ మనకు ఆల్రెడీ పూర్తి స్థాయిలో ఎవిడెన్స్ ఆధారం ఉంది కాబట్టి దానికి సరే అనుకుని నేను కూడా ఏమనలేదు. సెకండ్ ఇంకొకటి నైతం బాలు, తన విషయం కూడా తన కోసం మనం బెస్రామ్ గంగారావు కావచ్చు, ఇంకొకటి కొంతమంది నా దగ్గరకు వచ్చారు. సార్ కనీసం అతనైనా సేవ్ చేయండి, అతను మా కోసం ఉద్యమం చేసినాడు అంటే నేను ఒకటే చెప్పిన, విత్ ఎవిడెన్స్ తో సహా బ్లాక్మెయిల్ చేయటం ఎవరైనా ఉంటే నేనే అనేక వేదికలు అనేక సందర్భాల్లో బ్లాక్ మెయిల్లను అంతం చేయాలని, బ్లాక్ మెయిల్ అనే వాళ్ళకి మన ప్రాంతంలో జరగకూడదని చాలా సందర్భాల్లో మాట్లాడినప్పుడు అది నిజంగానే బ్లాక్ మెయిల్ అయ్యి రికార్డెడ్ ఉంటే మనం ఏం చేయలేము సార్. కానీ దాని వాళ్ళ మేలు కోసం ఏమైనా మాట్లాడితే ఎస్పీ గారితో కావచ్చు, కలెక్టర్ గారితో కూడా నేను మాట్లాడతాను. వారు కూడా గంగారాం సార్ కూడా నేను చెప్పాల్సి చెప్పదలుచుకున్నాను. మరి ఈరోజు మనము ఏదో ఇక్కడ కలెక్టర్ తప్పు చేసినట్టు లేకపోతే ఎస్పీ తప్పు చేసినట్టు మనం మాట్లాడతాం. ఇప్పటి వరకు మన దగ్గర ఉన్న దాంట్లో ఎల్టీఆర్ కేసులు ఎక్కడైతే భూమి మీద విషయ కేసులలో తొంభై ఐదు కేసులను ఈ రోజు మన ఫేవర్గా జడ్జిమెంట్ ఇవ్వడం అనేది జరిగింది. ముప్పై రెండు కేసులు మాత్రం పెండింగ్లో ఉన్నాయి, భూములకు సంబంధించినవి. ఈ జైలుకు పోయే కథ బాపతి ఏంటిది? నాన్ ట్రైబల్ని భయపెట్టడం, లేకపోతే తిట్టడం, లేకపోతే ఒక యాంటీ రూమ్ లో పిలిపించుకొని సెల్ అన్ని బయట పెట్టుకొని లోపల పిలుచుకొని మీరు డబ్బులు ఇస్తారా లేకపోతే అక్కడ జేసీ పెట్టమంటారా, ఇలా భయపెట్టించడం. ఇవి రికార్డెడ్ గా ఉండడం వల్ల వీళ్ళు ఇట్లాంటి బ్లాక్ మెయిల్ దందాలు చేస్తారనే కాన్సెప్ట్ తోటి ఓకే కంప్లీట్ చేస్తాను.
చదివించుకు చూడండి. అయినా కూడా ఆ జీవో అమలు కాకుండా గజెట్ అనేది ఆపే కార్యక్రమం చేయడం జరిగింది. మీరు బాగా చెప్పారు. ఒక మాట అర్థం చేసుకోవాల్సింది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పూర్తి అధికారాన్ని కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉన్నటువంటిది, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటిది. నేను కూడా మా నియోజకవర్గంలో చాలా విషయాలు అనుభవిస్తా ఉన్నాను. నలభై సంవత్సరాల నుంచి అక్కడ గ్రామం ఉంది, అది ఫారెస్ట్ ఉన్నది కింద. అక్కడ నానా ఇబ్బందులు పెట్టే కారణం జరుగుతూ ఉన్నాయి. మాట్లాడితే పర్మిషన్ రావడం లేదు, పైకి రావడం లేదు కింద. అందుకే నేను చెప్పిన, రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న అధికారాన్ని వాడి మీకు ఎంతవరకు అధికారం ఉంటే అంతవరకు మీకు సాయం చేసి ఏర్పాటు చేస్తాం. దాన్ని మించి మా రాష్ట్ర పరిధులు లేనిది ఉంటే కేంద్ర ప్రభుత్వం ఉంటుంది కాబట్టి మీరు కూడా దానికి రాత ప్రజల కోసమే కాబట్టి ఈ ప్రజల ఇబ్బందులను తొలగించేటువంటి ఏర్పాటు చేద్దామని మరొకసారి మీ అందరికీ సవినయ వినతి చేస్తున్నా. వచ్చే వారం రోజుల్లో పది రోజుల్లోపనే ఈ యొక్క ప్రతినిధులు మిమ్మల్ని హైదరాబాద్కు సెక్రటరీకి పిలిపించి ఆ సంబంధ ఉన్నతాధికారులు పిలిపిస్తూ ఎమ్మెల్యేలు ఉంటారు, జిల్లా కలెక్టర్ కూడా అందులో భాగస్వాములు అవుతారు, డిఎఫ్ కూడా భాగస్వాములు అవుతారు. ఒక డేట్ పెట్టేసి నేను మీకు అనౌన్స్మెంట్ చేస్తే ఆ రోజు మీరు రండి, అందరి సమస్యలు మాట్లాడదాం.
అంటే ఇండైరెక్ట్ గా దాన్ని రద్దు చేస్తున్నామని అర్థం. అంటే వినండి సార్, మీరు వినండి, నేను చెప్పేది అదే. అయితే కాబట్టి నేను ఏమంటున్నా అంటే ఒక నిమిషం, గజెట్ గురించి రానే రాదు, గజెట్ రాదని మంత్రి గారు చెప్ప- నేను చెప్పడం కాదు, మంత్రి గారు చెప్పారు.
సార్,
ఆ?
జీవో జీవో రద్దు చేయండి సార్. సార్ ఇప్పుడు మీరు ఇన్ఛార్జ్ మంత్రి సార్. ఇప్పుడు మీరు ఇచ్చిన జీవో, మీ ప్రభుత్వం ఇచ్చిన జీవో కదా సార్. ఇచ్చినప్పుడు కూడా మళ్ళీ ఇప్పుడు.